హలో వ్యూవర్స్, సమ్మర్ అంటేనే మనకు ఎండలతో పాటు గుర్తొచ్చేవి పచ్చళ్ళు. సో ఫర్ the first time నేను కూడా పచ్చడి ట్రై చేశాను. ఇది ఇన్స్టాలో చూసి మా శ్రీవారు నన్ను టార్చర్ చేసి మరీ నాతో పెట్టించాడు. రెసిపీ అయితే చాలా సింపుల్, అసలు వంట తెలియని వాళ్ళు కూడా ఈజీగా పెట్టేయచ్చు. నేను కూడా మ్యాంగో అండ్ చికెన్ తో పికిల్ ఏంటి అనుకున్నాను, కానీ టేస్ట్ చేశాక సూపర్ అంటే సూపర్ ఉంది. ఇంకా ప్రాసెస్ లోకి వెళ్తే స్క్రీన్ మీద చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్ని దోరగా వేయించుకోవాలి.
వీడియోలో చూపిస్తున్నట్టు గోల్డెన్ కలర్లోకి రావాలి. ఇప్పుడు 2 మామిడికాయలు, బోన్లెస్ చికెన్ హాఫ్ కేజీ తీసుకుందాం. హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ని ఆయిల్లో గోల్డెన్ కలర్ వచ్చే వరకు 10 to 15 minutes fry చేసుకోవాలి. అలాగే మామిడికాయని తురిమి పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ ఫ్రై చేసుకున్న గిన్నెలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై చేసుకోవాలి, గోల్డెన్ కలర్లోకి వచ్చి పచ్చి వాసన పోయే వరకు. Then fry చేసుకున్న మసాలాలన్నీ పొడి చేసుకోవాలి. ఇప్పుడు అన్నీ ఒక గిన్నెలోకి వేసుకొని కలిపేయడమే. డీప్ ఫ్రై చేసుకున్న చికెన్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, తురిమి పెట్టుకున్న మామిడికాయ, ఉప్పు, కారం, పసుపు, నూరి పెట్టుకున్న మసాలా అన్నీ వేసి కలిపేసుకోవడమే. Then ఒక టైట్గా మూత ఉన్న గ్లాస్ జార్లోకి తీసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడమే. నా దగ్గర గ్లాస్ జార్స్ ఉంటే పెద్దవి ఉన్నాయి, లేదా మరీ చిన్నవి ఉన్నాయి. సో నెక్స్ట్ డే డీమార్ట్కి వెళ్ళి మరీ ఈ సైజ్ జార్ తెచ్చుకున్నా. ఈ పచ్చడి నేను ట్రై చేయడం ఇదే ఫస్ట్ టైం. సో ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది అనేది తెలీదు, అందుకే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నా. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అసలు. నేను ఫస్ట్ టైం పచ్చడి పెట్టడం ఇంత టేస్టీగా కుదురుతుంది అని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా నెక్స్ట్ కొంచెం కూడా టైం వేస్ట్ చేయకుండా పచ్చడి పెట్టిన బౌల్లోనే వేడి వేడి అన్నం వేసుకొని నేను మా శ్రీవారు కుమ్మేసాం. Thanks for watching.